2 రోజుల క్రితం జరిగిన ఐపీఎల్ మెగా వేలంలో అమ్ముడుపోని యువ ప్లేయర్ సంచలన రికార్డ్ బ్రేక్ చేశాడు. టీ20లో అత్యంత వేగంగా సెంచరీ చేసిన ప్లేయర్గా యువ ప్లేయర్ ఉర్విన్ పటేల్ నిలిచాడు. వివరాల్లోకి వెళితే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఈ ఫాస్టెస్ట్ టీ20 సెంచరీ నమోదైంది. త్రిపురతో జరుగుతున్న మ్యాచ్లో గుజరాత్ జట్టుకు చెందిన బ్యాటర్ ఉర్విన్ పటేల్ ఏకంగా 28 బంతుల్లో సెంచరీ నమోదు చేసి టీ20లలో వేగవంతమైన సెంచరీని నమోదు చేసుకున్నాడు. కాగా గతంలో ఈ రికార్డ్ భారత స్టార్ ప్లేయర్ రిషబ్ పంత్ పేరిట ఉంది. ఆయన 32 బంతుల్లోనే సెంచరీ నమోదు చేయగా ఈ రికార్డును ఉర్విన్ పటేల్ 28 బంతుల్లో బ్రేక్ చేశాడు. దీంతో ఈ మ్యాచ్లో గుజరాత్ జట్టు ఏకంగా 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే ఇంత టాలెంట్ ఉన్న ఈ యువ ప్లేయర్ను వేలంలో ఏ జట్టు కొనకపోవడంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి.